సుభాషితం సుజన పద్ధతి. వాంఛా సజ్జన సంగతౌ పరగుణే ప్రీతిర్గురౌ నమ్రత విద్యాయాం వ్యసనం స్వయోషితి రతిర్లోకాపవాదాద్భయం భక్తి శూలిని శక్తిరాత్మదమనే సంసర్గముక్తి ఖలైరేతే యేషు వసంతి నిర్మల గుణాస్థేభ్యో నమస్కుర్మహే. సజ్జనులతో సాంగత్యం చేయాలనే కోరిక, ఇతరుల గుణాలపై ప్రీతి, గురువు పట్ల వినయము, చదువుపై ఆసక్తి, తనకాంతయందే రతి, లోకనింద పట్ల భయము, శివుని మీద భక్తి, మనస్సును నిగ్రహించుకునే శక్తి, దుర్జనులతో సంబంధం లేకుండా ఉండడము, ఇలాంటి నిర్మల గుణాలు కల వారికి నమస్కరిస్తున్నాను. విపది ధైర్యమథాభ్యుదయే క్షమ సదసి వాక్పటుతాయుధి విక్రమ యశసి చాభిరతిర్వ్యసనం శృతౌ ప్రకృతి సిద్ధమిదం మహాత్మానం. ఆపద కలిగినప్పుడు ధైర్యము, ఐశ్వర్యం వచ్చినప్పుడు ఓర్పు, సభలో వాక్ నైపుణ్యము, యుద్ధంలో పరాక్రమము, కీర్తిపై కోరిక, వేదాభ్యాసంపై ఆసక్తి, ఇవి మహాత్ములకి సహజ గుణాలు. కరే శ్లాఘ్యత్యాగ శిరసి గురుపాద ప్రణయిత ముఖే సత్యావాణి విజయభుజయో వీర్యమలతులం హృది సత్యావృత్తి శృతమధిగతం చ శ్రవణయో వినాపైశ్వర్యేణ ప్రకృతి మహతాం మండనమిదం. ఐశ్వర్యం లేకపోవడం వల్ల మహాత్ములు సువర్ణాభరణాలు ధరించకపోవచ్చు. అయినా వాళ్ళ చేతికి ప్రశస్తమైన త్యాగము, శిరస్సునకు గురుపాద నమస్కారము, ముఖానికి సత్యవచనము, భుజాలకు సాటిలేని జయశీలమైన పరాక్రమము, హృదయానికి నిష్కలమైన ప్రవర్తన, చెవులకి శాస్త్రశ్రవణము, ఇవే అలంకారాలుగా ఉంటాయి. ప్రాణాగతాన్ని వృత్తి పరధనహరణే సంయమ సత్యవాక్యం కాలే శక్త్యా ప్రదానం యువతి జన కథామూక భావ పరేషాం తృష్ణా స్రోతో విభంగో గురుషు చ వినయ సర్వభూతానుకంపా సామాన్యం సర్వశాస్త్రేష్వనుపహత విధి శ్రేయసామేష పంథాః. విముక్తుడై విమలుడై విరాగి అయి విరాట్ సమస్వరూపుడై విరాజిల్లును. సంగమ విరక్తిమై మనస్సు నిస్సంగముగా సంగమించ నాత్మతో సర్వాంగముల ఆత్మసంగమమున త్రిగుణ నిర్యుక్తమై తరించ సంసిద్ధమై బాహ్యాంతర ఖేదము గున్.